శంఖవరం గ్రామ పరిసరాల్లో బయట ఊర్లతో లింకప్ ఉన్న నాలుగు రోడ్లను బ్లాక్ చేయడం జరిగింది వాలంటీర్ల సహాయంతో. కాబట్టి ప్రజలందరూ మీ మీ యొక్క పనుల్ని ఆరు నుంచి మార్నింగ్ తొమ్మిదింటి లోపు కంప్లీట్ చేసుకుని ఇంటికే పరిమితం అవ్వాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించి సోషల్ డిస్టెన్స్ పాటిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు శంఖవరం గ్రామ పంచాయతీ.
ఉన్నారో మన వాలంటీర్స్ అందరూ ఇలా బైక్స్ ఆపడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మన శంఖవరం హై అలర్ట్ రెడ్ జోన్లో ఉంది కాబట్టి ప్రస్తుతం ప్ర ప్రతి ఒక్కరికి ఆరు నుంచి పది వరకు రమ్మని చెప్పేసి బయటికి తిరుగుతున్నా తిరగమని చెప్పేసి చెప్తున్నాము. అంతేకాకుండా మొత్తం ఇప్పుడు ఏదైతే ఉందో ఆ నిత్యావసర సరుకులు కానీ ఇవన్నీ కూడా ఆరు నుంచి పది లోపే ఇంకా ఏది అలౌ చేయకుండా మేము అందరినీ పెట్టి కాపలా కాయిస్తున్నాము. ఇక్కడ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో శంఖవరంలో చాలా బాగా డ్యూటీ చేస్తున్నారు. వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి మాస్కులు ధరించమని, ఇలా బయట తిరగకూడదని ఎంత అవగాహన చేస్తున్నామో అయినా సరే కొంతమంది తిరుగుతున్నారు ఇవి చెప్పినా సరే.